హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఇది శ్రీరామనవమి వ్లాగ్ అండి. నేను ఇంట్లో ఎట్లా చేసుకున్నాను అనేది మీకు వీడియో తీసి పెట్టాను. స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎండింగ్ వరకు కూడా మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. సో పండుగ రోజు పొద్దున్నే నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంటి ముందర ముగ్గు వేసేసి గడపకి పసుపు, కుంకుమ, పూలు అవి పెట్టేశాను. వాకిలికి కూడా పూలు కట్టేశాను అనమాట. సో అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చి నేను ఇంకా పానకం ప్రిపేర్ చేశాను. ఒక గ్లాస్ వాటర్లో యాలకులు, సొంటి, మిరియాలు దంచేసి వేసేసి బాగా కలిపేసి దాంట్లో బెల్లం కలిపాను అనమాట. బెల్లం కూడా కలిపి వేసేసి బాగా కలిపాను. అది నానే లోపల మనం పక్కన మళ్ళీ పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు కూడా నానపెట్టేసుకున్నాను అనమాట. ఒక కప్పు పెసరపప్పు కడిగి బాగా శుభ్రం కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఆ రెండు మనం నానే లోపల యాలకుల్లో మనము తులసాకు కూడా వేయాలండి. సో అది కూడా వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనం దేవుడి దగ్గర పూజ ప్రిపేర్ చేసుకుందాం. పూలన్నీ పెట్టుకుని డెకరేట్ చేసుకోవాలి కదా రాములవారి ఫోటోకంతా. సో నేనైతే ఇంకా దేవుడి రూమ్లో మంచిగా రాములవారి ఫోటో ఉంది నా దగ్గర. సో దానికంతా మామిడాకులు అవి పెట్టేసి మంచిగా దండ వేసాను అనమాట. మల్లెపూల దండ అవన్నీ వేసి దేవుడి రూమ్ అంతా మంచిగా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేశాను అనమాట. మనం పూజ స్టార్ట్ చేసే ముందర మనం ఆచమనీయం చేసుకోవాలన్నమాట. ఆచమనీయం అయిపోయిన తర్వాత మనము వినాయకుని పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ అయిపోయిన తర్వాత మనము రాముడి వారి పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. రామ అష్టోత్తరం అవన్నీ చదువుకోవాలి. రాముడికి సంబంధించినవన్నీ కొన్ని నేనైతే చదువుకున్నాను. సో దేవుడికి ఇంకా దండం పెట్టేసుకొని ఈ సంవత్సరం అందరికీ అంతా మంచి జరగాల అనేసి దండం పెట్టుకొని ఇంకా దేవుడికి ప్రసాదం సమర్పించాను అనమాట. మనం బెల్లము అండ్ పానకం, వడపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది దేవుడికి సమర్పించేసి మంచిగా కొబ్బరికాయ కొట్టేసి హారతి అవన్నీ ఇచ్చానమాట. చూడండి ఒకసారి మీరు కూడా.
People around. The staff are doing their best to try and mitigate the bottlenecks, but the sheer volume is meaning that there's hardly breathing room when you're trying to get past check-in from the customs.
ఇంకా హారతి అంతా అయిపోయిన తర్వాత నేను హారతి తీసుకున్నాను. హారతి కూడా తీసుకున్న తర్వాత చూసారు కదా మా దేవుడి రూమ్ ఎంత బాగా డెకరేట్ చేసుకున్నానో. మీకు ఎట్లా, నేను ఎట్లా డెకరేట్ చేశానో మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్లో చెప్పండి. సో పూజ అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గర కూడా మంచి దీపారాధన చేసేసుకున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి కొంచెం తొందరగానే టెంపుల్కి వెళ్దాం అనేసి వెళ్తున్నాను అనమాట. మా కమ్యూనిటీ బ్యాక్ సైడే మంచిగా టెంపుల్ ఒకటి ఉంది, రాములవారి టెంపుల్. సో టెంపుల్కి వెళ్దామనేసి నేను ఇంకా ప్రిపరేషన్ చేసుకుంటా ఉన్నా పూజ అయిపోయిన తర్వాత. సో టెంపుల్కి వెళ్ళిన తర్వాత అప్పటికే ఆల్రెడీ స్టార్ట్ అవుతా ఉంది రాములవారి కళ్యాణము. సో వెళ్ళి నేను జాయిన్ అయ్యాను అనమాట.
ఆనందకర్పూరనీరాజనం దర్శయామి.
మీకు ఫస్ట్ చెప్పాను కదండి సర్ప్రైజ్ ఉందని, ఇదేనండి. లోకేష్ గారు కూడా ఆ టెంపుల్కి వచ్చారు. వచ్చి కళ్యాణం అది తిలకిచ్చేసి పూజా కార్యక్రమాలు ముగించుకొని వెళ్ళారనమాట.
అస్యేవ సదస్యనం ఏదేవ సదస్యనం నందావ సదస్యనం పందాధార పృథివీగం ధ్యాముదేమాంగస్మై దేవాయ హవిషా విధేమ షన్నయేది ద్విపదే చతుష్పదే అల్పయా ప్రథమానయేతి శ్రేష్ఠో దేవానాం.
రాముల వారి కళ్యాణం ముందర యజ్ఞోపవీతం చేస్తారు కదండి. సో ఇక్కడ కూడా మనకి రాముల వారికి యజ్ఞోపవీతం చేశారనమాట. మీరు కూడా తిలకించండి.
చేసేటప్పుడు అల్లుడు గారి యొక్క కాళ్ళు ఏ విధంగా అయితే మనం కడుగుతామో అదే విధంగా ఆ స్వామి వారి యొక్క సీతాదేవిని వివాహం చేసుకునేటువంటి ఈ యొక్క కళ్యాణం జరిగేటువంటి ప్రదేశానికి శ్రీమితాది నారాయణస్య మా సీతాదేవిని ఇక నుంచి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీదే రామచంద్రయ్య.
ఇక్కడైతే ఇంకా సీతమ్మ వారికి రాముల వారికి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది అనమాట. జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, తాళిబొట్టు కట్టడం, నల్ల పూసలు వేయడం ఇవన్నీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మీరు కూడా తిలకించండి.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ.
సో రాముల వారి ఇక సీతమ్మ తల్లి కళ్యాణం అయితే చాలా బాగా జరిపించారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది చూస్తుంటే. సో మీకు ఎట్లా అనిపించిందో నా కామెంట్లో చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కలుద్దామండి.